హలో అండి, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో అయితే మేము ఈ సుజుకి యాక్సెస్ వెహికల్కి బ్యాక్ పోర్షన్లో ఉన్న గేర్ బాక్స్ అయితే ఓపెన్ చేయబోతున్నాము. లైక్ దీని ఉన్న ప్రాబ్లం ఏంటి, గేర్ బాక్స్ ఎందుకు ఓపెన్ చేసాము, సో ఇలాంటి పాయింట్స్ అన్ని కూడా మనము ఈ వీడియోలో అయితే నేను మీకు చెప్తాను. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ అదేవిధంగా వీడియోని లైక్ చేసి షేర్ అయితే చేయండి. మీకు ఈ వీడియో ద్వారా ఒక మంచి ఇన్ఫో అయితే దొరుకుతుంది. అండ్ మీలో ఎవరైనా సుజుకి యాక్సెస్ స్కూటీస్ యూస్ చేస్తున్నట్లయితే ఖచ్చితంగా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. అండ్ దాని మెయింటెనెన్స్ గురించి అయితే మీకు అర్థమవుతుంది. ఈ యాక్సెస్ స్కూటీ వచ్చేసి మా షఫీ వాళ్ళ తెలిసిన బ్రదర్ది. సో ఇక్కడ మీరు గమనించవచ్చు ఎంత ప్లే ఉందో. సో దీని లోపల ఏదైతే గేర్ బాక్స్ వస్తుందో దాని లోపల బేరింగ్స్ అనేవి ప్లే అయితే వచ్చేసాయి. సో ఇది కంప్లీట్గా లోపల పగిలిపోయి ఉండొచ్చు. సో దానివల్ల ఈ ప్లే అయితే ఉంది. దీన్ని కంప్లీట్గా ఇప్పుడు మనము ఓపెన్ అయితే చేసుకోవాలి గేర్ బాక్స్ అంతా కూడా. అండ్ మనందరికీ తెలుసు కదా, లైక్ బైక్లో కానీ గేర్ వీల్స్ ప్రాబ్లం వస్తే కంప్లీట్గా ఇంజిన్ అయితే డౌన్ చేసుకోవాలి. కానీ ఈ యాక్సెస్ స్కూటీ, యాక్టివా లాంటి స్కూటీస్లో మనకి గేర్ బాక్స్లో ప్రాబ్లం వచ్చిందంటే మనము బ్యాక్ పోర్షన్లో ఉండే క్లచ్, అదేవిధంగా బయట పక్క ఉండే ఈ గేర్ బాక్స్ను ఓపెన్ చేసుకుంటే చాలు, రిపేర్ అయితే చేసుకోవచ్చు. కంప్లీట్గా ఇంజిన్ అనేది డౌన్ చేయాల్సిన అవసరం లేదు. కానీ బైక్స్కి ఏంటంటే కంప్లీట్గా ఇంజిన్ అయితే ఓపెన్ చేయాల్సి వస్తుంది. సో స్కూటీస్కి అలాంటి అవసరం అయితే లేదనమాట. ఇప్పుడైతే దీనికి మనము రైట్ సైడ్లో ఉన్న వీల్ అయితే డౌన్ చేసుకున్నాము. ఇప్పుడు దీనికి మనము లెఫ్ట్ సైడ్లో ఉన్న క్లచ్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము. అండ్ క్లచ్లో మనకి ఆ బెల్ట్లో కూడా ఒక అన్వాంటెడ్ నాయిస్ వస్తుంది. ఒకసారి క్లచ్ అండ్ క్లచ్ బెల్ట్ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే క్లచ్ అనేది ఖచ్చితంగా ఓపెన్ చేస్తాం కాబట్టి అవి రెండు కూడా చెక్ చేసుకుని ఇన్ కేస్ బాగాలేకపోతే వాటిని కూడా రీప్లేస్ చేసుకుంటే మంచిది. బైక్ అనేది స్మూత్ కండిషన్లోకి అయితే వచ్చేస్తుంది అనమాట. అండ్ దీని విషయానికి వస్తే ఈ స్కూటీలో మనకి లెఫ్ట్ సైడ్లో క్లచ్ ఓపెన్ చేసిన తర్వాత ఫ్రెష్గానే ఉంది, కానీ అక్కడ మనకి ఎక్కువగా లోపల డస్ట్ అనేది ఫామ్ అయిపోయింది. సో దాని సర్వీస్ అనేది కరెక్ట్గా లేదు. సో దానివల్ల మనకి క్లచ్లో కూడా వైబ్రేషన్స్ ఉన్నాయి. దాంతోపాటు దీన్ని మనం నీట్గా క్లీన్ చేసుకోవాలన్నమాట. క్లచ్ కూడా ఒకసారి ఓపెన్ చేసి చెక్ చేసుకున్నామంటే దాని పరిస్థితి ఏందో మనకైతే అర్థమైపోతుంది. అండ్ స్కూటీ మనము లైక్ ఎలా పడితే అలా డ్రైవ్ చేసామంటే ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తాయన్నమాట. మెయింటెనెన్స్ లేకుండా యూస్ చేయకూడదు. అండ్ that మనము స్కూటీస్ మీద లాంగ్ జర్నీస్ అనేవి చేసినప్పుడు కొంచెం జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఈ స్కూటీస్ అనేవి లోకల్లో మనకి ట్రావెల్ చేయడానికి, ఇన్ సిటీలో మనకి అంటే సిటీ లోపల లోపల తిరగడానికి మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. కానీ లాంగ్ జర్నీస్ చేయడానికి అంత కంఫర్టబుల్గా ఉండదు. సో ఇది వచ్చేసి క్లచ్ అనమాట. లైక్ మీరు గమనించినట్లయితే సైడ్స్కి మనకి కొంచెం స్మూత్ అయితే అయిపోయింది. అండ్ లోపల మీరు గమనించినట్లయితే లోపల ఎక్కడ పడితే అక్కడ మనకి ఈ బ్లాక్ డస్ట్ ఏదైతే ఉందో చూసారా, అది ఫామ్ అయితే అయిపోయింది అనమాట. అండ్ క్లచ్ కవర్లో కూడా అది ఎక్కువగా ఉందన్నమాట. సో వీటిని మనము సర్వీస్ చేస్తున్నాం కాబట్టి ఈ క్లచ్ని కూడా నీట్గా క్లీన్ చేసుకుంటే మనకి స్కూటీ ఫర్దర్గా మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది. సో చూడండి, ఇక్కడ లోపలంతా కూడా బ్లాక్ డస్ట్ ఇది.
అండ్ మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ అంతా కూడా క్లచ్ ఓపెన్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు రైట్ సైడ్ మనకి ఏదైతే గేర్ బాక్స్ ఉందో ఆ గేర్ బాక్స్ని కూడా ఓపెన్ చేసేసుకోవాలి. అండ్ షాఫ్ట్ దగ్గర బేరింగ్ అనేది బాగా ప్లే అయితే వచ్చేసింది అనమాట. అండ్ లోపల గేర్ వీల్స్ ఎలా ఉన్నాయి, అవి మంచిగున్నాయా లేదని చెప్పేసి ఓపెన్ చేసి చెక్ చేసుకుని ఇన్ కేస్ అవి బాగాలేకపోతే వాటిని రీప్లేస్ అయితే చేసుకుందాము. కానీ లైక్ గుర్తుపెట్టుకోండి, మీకు ఈ bearing shaft bearing wheel bearing ఏదైతే ఉంటుందో అది డ్యామేజ్ అయిన వెంటనే దాన్ని అయితే రీప్లేస్ చేసేసుకోండి చిన్నగా ఉన్నప్పుడే. ఎలా మనకు తెలుస్తుంది, లైక్ బండి రన్నింగ్లో ఉన్నప్పుడు మనకి లెఫ్ట్ లెఫ్ట్ రైట్కి లెఫ్ట్ రైట్కి కొంచెం బండి ఊపుడిస్తుంది అనమాట. లైక్ టైర్ అనేది ఊగుతున్నప్పుడు మనకు అర్థమైపోతుంది రన్నింగ్లో. సో లైక్ లేకపోతే ఎవ్రీ త్రీ మంత్స్కి ఫోర్ మంత్స్ సర్వీస్కి వచ్చినప్పుడు ఆ బ్యాక్ వీల్ బేరింగ్స్ కూడా ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే లైక్ అంత త్వరగా పోవు, కానీ పోతే మాత్రం దాన్ని త్వరగా రీప్లేస్ చేసుకోవడం బెటర్. అది అలానే యూజ్ చేసామంటే ఫర్దర్గా లోపల ఉండే గేర్ వీల్స్ కూడా పారే పాడైపోతాయి. అండ్ కొంతమంది అనుకోవచ్చు స్కూటీలో గేర్ వీల్స్ ఏంటి అలా ఉంటాయా, స్కూటీకి గేర్స్ ఉండవు కదా అని చెప్పేసి. కాకపోతే ఇదేనండి గేర్ బాక్స్ అనమాట. ఈ లోపల ఉండేవంతా కూడా మనకి ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అనమాట. సో గేర్ వీల్స్, సో వీటి సహాయంతోనే మనకి వీల్ అనేది స్మూత్గా తిరుగుతుంది. ఈ గేర్ వీల్స్ అనేవి లేకపోయిందంటే మనకి పాడైపోయినా కానీ బండి అనేది అంత స్మూత్నెస్ ఉండదు. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయితే ఎవ్రీ వెహికల్లో ఎవ్రీ స్కూటీలో అయితే ఉంటుందన్నమాట. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ లేకుండా వీల్ అనేది తిరగడం జరగదు. కొన్నిసార్లు ఈ వీల్స్ పాడైపోతే వీల్ అనేది బ్యాక్ వీల్ స్టక్ అయితే అయిపోతుంది అనమాట. సో వీటిని మనము కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవాలి. అండ్ దీనిలో మనకి గేర్ బాక్స్ ఆయిల్ కూడా వస్తుందన్నమాట. లైక్ మనము ఇంజిన్ ఆయిల్ చేంజ్ చేస్తాం కదా, ఇంజిన్ ఆయిల్ మనము ఎవ్రీ టూ థౌజండ్ కిలోమీటర్స్ ఒకసారి చేంజ్ చేసుకుంటుంటాము. ఈ గేర్ బాక్స్ ఆయిల్ కూడా మనము ఎవ్రీ టెన్ థౌజండ్ కిలోమీటర్స్గా రా చేంజ్ చేసుకుంటే బెటర్ అనమాట. సో దానివల్ల మనకి లోపల ఉండే గేర్ వీల్స్కి ప్రాపర్ ఆయిలింగ్ ఉండి స్మూత్గా స్కూటీ ఆపరేషన్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ఈ గేర్ బాక్స్ బేరింగ్ విషయానికి వస్తే మనం ఏ కంపెనీ బేరింగ్స్ అనేవి యూజ్ చేయాలి. ఎక్కువగా లైక్ ఎస్కేఎఫ్ కంపెనీ బేరింగ్స్ కానీ లేకపోతే ఫ్యాక్ కంపెనీకి సంబంధించిన బేరింగ్స్ కానీ యూజ్ చేస్తే బెటరు. ఎందుకంటే ఎస్కేఎఫ్ కంపెనీ మనకి సుజుకి స్కూటీకి సప్లై చేస్తుంది. Not only Suzuki, Bajaj, Hero, Honda ఇలాంటి అన్ని కంపెనీస్ కూడా బేరింగ్స్కి ఎస్కేఎఫ్ కంపెనీ అయినా లేకపోతే ఫ్యాక్ కంపెనీ అయినా సప్లై చేస్తుంది. సో దాని రెండిట్లో మనకి ఏదైతే మార్కెట్లో ఉంటుందో ఆ బేరింగ్ తీసుకొచ్చి యూజ్ చేయొచ్చు. సో దానివల్ల మీకు పెద్దగా నష్టం ఉండదు. అండ్ అవే కంపెనీకి సప్లై కాబట్టి మీకు మంచిగా ఉంటాయి ఆ బేరింగ్స్ అనేవి. అండ్ దీని విషయానికి వస్తే మనం బేరింగ్ ఓపెన్ చేయడానికి చాలా జాగ్రత్తగా అయితే ఓపెన్ చేస్తున్నాము. దాంట్లో దీనికి ఒక నియర్లీ వన్ అవర్ టైం అయితే పట్టింది ఓపెన్ చేయడానికి. ఎందుకంటే మనం దాన్ని మన బలమంతా ఉపయోగించి బయటికి తీయడానికి ట్రై చేసి కొట్టామంటే సుత్తి తీసుకొని ఆ చాంబర్ అనేది పగిలిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అంతా కూడా అల్యూమినియం కాబట్టి దెబ్బ అనేది కొంచెం గట్టిగా తగిలితే క్రాక్ వచ్చే అవకాశం ఉంటుంది. దాంతోపాటు మనకి ఏదైతే థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఆ షాఫ్ట్ థ్రెడ్స్ అవి కూడా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో అవి రెండు డ్యామేజ్ అవ్వకుండా చాలా జాగ్రత్తగా నాన్నగారు అయితే ఓపెన్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు దీనికి మనము ఓపెన్ చేసిన తర్వాత బేరింగ్స్ అనేవి ఫిట్ అయితే చేసేసాము. అండ్ ఇప్పుడు దీనికి గేర్ వీల్స్ అయితే పెట్టేస్తున్నాము. అంటే గేర్ వీల్స్ సెట్ చేసేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని దీనికి మొత్తం సెటప్ అంతా వేయడం జరుగుతుంది. మనం కానీ స్కూటీలో ఈ బేరింగ్స్ అనేవి టైంకి మార్చకపోతే ఏమవుతుంది? ఈ బేరింగ్స్ అనేవి టైంకి మార్చుకోకపోతే, డ్యామేజ్ అయిన తర్వాత మార్చకపోతే లోపల ఉండే గేర్ వీల్స్ అనేవి పాడవుతాయి, అరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే మనకి బండి అనేది రిపేర్ చేసుకునే కాస్ట్ అనేది అదేవిధంగా పెరిగిపోతుంది. సో అలా జరగకుండా చూసుకోవాలి. అండ్ చూడండి, దీనికి ఇప్పుడు లాక్ అయితే వేస్తున్నారనమాట. ఈ లాక్ వేసేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వేయాలి. ఎందుకంటే లైక్ మనకి ఎక్కడ హెచ్చు తగ్గులు ఉన్నా కానీ బయటికి కొట్టేసి డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఒకసారి వేసిన తర్వాత కూడా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాలి. అండ్ ప్రతిదీ నీట్గా క్లీన్ అయితే చేసుకుంటుండాలి. లోపల మట్టి అనేది ఉండకుండా క్లీన్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు డాడీ అయితే దీనికి ఈ గేర్ బాక్స్ వీల్స్ అనేవి సెట్ అయితే చేస్తున్నారనమాట. అండ్ ఈ గేర్ వీల్స్ అనేవి కూడా కంప్లీట్గా సెట్ చేసిన తర్వాత దీన్ని అయితే యాస్టీజ్గా దాని ప్లేస్లో సెట్ అయితే చేయడం జరుగుతుంది. వన్స్ సెట్ చేసేసిన తర్వాత మనకి క్లచ్ పోర్షన్లోకి వచ్చేసి క్లచ్ అనేది నీట్గా క్లీన్ చేసుకుని దాన్ని అయితే ఫిట్ అయితే చేసుకోవాలి. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే మనకి గేర్ బాక్స్ నుంచి ఏవైతే ఆయిల్ లీకేజ్ కాకుండా సీల్స్ ఉంటాయో ఆ సీల్స్ కానీ మనకి కొంచెం డౌట్ ఉన్నా కానీ దాన్ని అయితే చేంజ్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే ఆయిల్ అనేది మళ్ళీ అక్కడ నుంచి లీక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ ఆయిల్ సీల్ అనేది మీద డౌట్ ఉన్నా కానీ దాన్ని చేసుకో చేంజ్ చేసుకోవడం అనేది చాలా మంచి విషయము. అండ్ దీనికి ఇప్పుడు మనము క్లచ్ అనేది ఫిట్ చేస్తున్నాము. ఎలాగో మనము ఇప్పుడు దీనికి క్లచ్ రిపేర్ చేసాము, అదేవిధంగా గేర్ బాక్స్ కూడా కంప్లీట్గా రిపేర్ చేసాం కాబట్టి ఈ స్కూటీ అయితే ఇప్పుడు మళ్ళీ స్మూత్ ఆపరేషన్లోకి అయితే వెళ్ళిపోతుంది అనమాట. బండి స్మూత్నెస్ మనము వన్స్ రిపేర్ అయిన తర్వాత చెక్ చేసుకోవచ్చు. అండ్ మనకి వైబ్రేషన్ ఇష్యూస్ కూడా తగ్గిపోతాయి. యాక్చువల్గా మనకి స్కూటీస్లో యాక్సెస్ వన్ ట్వంటీ ఫైవ్లో మనకి సెల్ఫ్ కొట్టినప్పుడు చాలా స్లోగా ఎత్తుకోవడం కానివ్వండి, గస్ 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 అని చెప్పేసి ఎత్తుకోవడం ఇలాంటి ఇష్యూస్ ఉంటాయి. దాంతోపాటు వైబ్రేషన్ ఇష్యూస్ కూడా మనం ఫేస్ చేస్తుంటాం. లైక్ ఏ స్కూటీలో అయినా కానీ ఈ వైబ్రేషన్ ఇష్యూస్ అనేవి చాలా కామన్. ఆ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు నీట్గా ఈ విధంగా లెఫ్ట్ సైడ్లో ఉండే క్లచ్ అనేది సర్వీస్లో ఓపెన్ చేసుకుని నీట్గా పెట్రోల్తో క్లీన్ చేసుకుని అవే పార్ట్స్ని మళ్ళీ రీప్లేస్ చేసుకున్నామంటే మీకుండే ఇష్యూస్ అనేవి చాలా వరకు తగ్గిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీనికి మనము క్లచ్ అనేది కంప్లీట్గా ఫిట్ అయితే చేసేసాము. అండ్ ఫిట్ చేసేసిన తర్వాత లైక్ కస్టమర్ని పిలిపించాము. అండ్ కస్టమర్కి లైక్ ఎక్స్ప్లెయిన్ చేసాము, లైక్ ఎక్కడెక్కడ మీకు డ్యామేజ్ అయినాయి, ఏ బేరింగ్ డ్యామేజ్ అయినాయి, దీని లోపల గేర్ వీల్స్ ఎలా ఉన్నాయి అన్నీ కూడా కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసి దాన్ని అయితే నీట్గా రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది. అంటే కస్టమర్ అయితే నెక్స్ట్ టైము ఈ స్కూటీ ఇంకెవరికి ఇవ్వకూడదని చెప్పేసి డిసైడ్ అయితే అయిపోయారనమాట.
సో ఫైనల్లీ ఈ స్కూటీ రిపేర్ అయితే మాకు ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ కల్లా కూడా కంప్లీట్గా రిపేర్ అయితే చేసి కస్టమర్కి ఆ స్కూటీ అయితే హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. అండ్ మీరు గమనించవచ్చు, లైక్ కంప్లీట్గా బ్యాక్ పోర్షన్ అంతగా ఫిట్ చేసిన తర్వాత అండ్ ర్యాంప్ పై నుంచి కిందికి దింపడానికి స్కూటీ అయితే రెడీ అయిపోయింది. అండ్ కస్టమర్ అయితే దీన్ని ఆయనే తీసుకెళ్ళి వాటర్ వాష్ నీట్గా చేంజ్ చేసుకుని తీసుకెళ్తానని చెప్పారు. అండ్ that కస్టమర్కి స్కూటీ కొంచెం అర్జెంట్ ఉండింది. సో అందువల్ల అని చెప్పేసి మధ్యాహ్నం స్టార్ట్ చేసేసి ఈవినింగ్ కల్లా ఈ వర్క్ని ఫినిష్ చేసి కస్టమర్కి అయితే డెలివరీ డెలివరీ ఇవ్వడం జరిగింది. మోస్ట్లీ ఇబ్బంది పెట్టింది ఎక్కడంటే మనకి ఏదైతే బేరింగ్ ఉందో ఆ స్టక్ అయిపోయి దాన్ని తీయడంలో కొంచెం ఇబ్బంది పడాల్సి వచ్చింది. సో దానివల్ల డిలే అయింది, లేకపోతే కస్టమర్కి చాలా త్వరగానే ఆ స్కూటీ అనేది డెలివరీ ఇవ్వడం జరిగేది. సో ఆ ఒక్క విషయంలో స్కూటీ కొంచెం డిలే అయిందనమాట. సో గైస్, మీరు కూడా మీ స్కూటీస్ ఎలాంటి ఇంజన్ వర్క్స్ చేయించుకోవాలనుకున్నా, జనరల్ సర్వీస్ చేసుకోవాలనుకున్నా కానీ మన వర్క్షాప్ని అయితే విజిట్ చేయండి. మా వర్క్షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్లీ హోటల్ రియాజ్ ఆపోజిట్కి అయితే ఉంటుంది. నా కాంటాక్ట్ నెంబర్ అయితే డిస్క్రిప్షన్లో ఇచ్చాను, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ అదేవిధంగా మీకు బైక్కి స్కూటీకి సంబంధించిన డౌట్స్ ఉంటే కామెంట్ అయితే చేయండి, నేను మోస్ట్లీ మీకు రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను. Thank you.